హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మసాలాలు దిట్టంగా పెట్టేసి కాస్త ఎక్కువ నూనె పోసేసి వంట వండేస్తే ఆ కూర టేస్టీగా ఉంటుందని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. అందంగా కనిపించవచ్చేమో కానీ మా నాన్నగారు నాకు ఎప్పుడు చెప్పేవారు, వాళ్ళ అమ్మమ్మ చక్కగా ఏ కూరైనా దాకలో వండేదంట. దాక అంటే మట్టి పాత్రలు. అప్పుల్లోని మట్టి పాత్రలో వండేవారు ఎక్కువగా వంటలన్నీ. నిన్ను ఏ కూరనైనా కాస్త ఉప్పు, పసుపు, కారం, కాస్త నూనె పోసి కలిపేసి పెట్టేసేదటండి. ఆ కూర అమృతంలాగా ఉండేదంట. ఇంకా అప్పుడు టేస్ట్ ఇప్పుడు రాదనుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాకు నచ్చిన యూట్యూబర్ చేపల పులుసు అయితే వండి పెట్టింది. ఇంకా ఆ చేపల పులుసుకి ఎన్ని వంకలు పెట్టారంటే అన్ని వంకలు పెట్టారు. ఎన్ని వంకలు పెట్టారో అన్ని వ్యూస్ కూడా వచ్చాయి. మీకు నచ్చినట్లుగా వండలేరు కదండి. వాళ్ళ ఇంట్లో ఎలా ఇష్టపడితే అలాగే వండుకుంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి కదా. నేనైతే చేపల పులుసు ఎప్పుడు ఇలానే చేస్తాను. ఈ రోజైతే చక్కగా చిక్కగా చేపల పులుసు పెట్టేసి నాలుగు చేపలు ఫ్రై చేసానండి. ఇంకా తెల్లవారి పెట్టవలసిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe my channel. ఎవ్వరికీ నొప్పించడానికైతే ఇలా మాట్లాడటం లేదు, తెలుసుకుంటారని ఈ మాట చెప్తున్నాను. జై శ్రీరామ్.